Toyota Innova Crysta two point four V version two thousand nineteen model. ఒక్క గ్లాసు బ్యాక్ తప్ప, డిక్కీ డోర్ తప్ప అన్ని గ్లాసులు ఒరిజినలే. టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఓన్లీ డిక్కీ డోర్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. వి వర్షన్ డీజిల్ బండి, seven seater, manual transmission, two point four V ఇది. బండికి అయితే ఇప్పుడు ఒక్క రూపాయి పనిలేదు సార్. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ రెండు వేల ఇరవై నాలుగు మే దాకా ఉంది. అంటే ఈ నెల వరకు కూడా బండి మొత్తం సర్వీస్ హిస్టరీ ఉంది. మీకు ఇచ్చి పంపిమన్నా పంపిస్తా. మీకు ఆర్సీ కార్డు పెట్టమంటే పెడతా. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది బండికి. ఇదే బండి మన దగ్గర కొంటే ఇరవై లక్షల పైన ఉంటుంది సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. టొయోటా INNOVA CRYSTA రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఐదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. స్టెప్ని కూడా సిల్ టైర్ ఉంది. ఇగో అడుగు బా హౌసింగ్ చూసుకోర్రి. Innova Crysta two point four V version రెండు వేల ఇరవైలో ఈ యొక్క గ్లాస్ మారింది సార్ షోరూమ్లో. ఇగో సీసీ ట్వంటీ ట్వంటీలో రీప్లేస్ అయింది గ్లాస్. మిగతా గ్లాసులు అన్నీ షోరూమ్ ఉన్నాయి. Sill tyre, door original, front position, central A C. ఒక జెడ్ వర్షన్కే దీనికి ఐదో ఏడో ఎయిర్ బ్యాగులు ఉంటాయి. వి వర్షన్కి మాత్రం మూడు ఎయిర్ బ్యాగులు మాత్రమే ఉంటాయి సార్. ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. నలభై వేల ఏడు వందల డెబ్బై ఆరు, నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది sir. Original reading, reading tampering కాదు. శివ బానట్ lot push button start వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. టైర్లు చూసుకో.
గ్రాండ్ ఐటెన్ ఉందన్న.
రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. రైట్ సైడ్ మొత్తం ఒరిజినల్ ఉంది బండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. బానట్కి ఎక్కడ పాన పెట్టలే. మా దగ్గర ఒక డిఎస్పి గారు అడిగారు కానీ ఎలక్షన్లో బిజీ ఉన్నట్టు, లేకపోతే ఈ బండి ఆ సార్కే పోయేది. లెఫ్ట్ సైడ్ చేసి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్. ఇంజన్ ఓపెన్ కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్నీ ఒరిజినలే. బండ్లే ఈ రైట్ సైడ్ లైట్ ఒకటి షోరూంలో రీప్లేస్ అయింది. ఈ ముంగట బండబట్టి కొడితే ఈ అద్దం క్రాక్ అయితే ఈ లైట్ ఒకటి షోరూంలో రీప్లేస్ చేసిండు. బంపర్లతో సహా బండి ఒరిజినల్.
శివధార్.
నువ్వు వెళ్ళు ఆఫీస్ కాడికి. ఆ, ఎంత అమౌంట్ చెప్పు, నేను గూగుల్ పే చేస్తాను. సంతోషంగా ఉండు, వెళ్ళు.
ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫోర్టీన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న సాయంత్రం ఢిల్లీ వచ్చిన. ఫోర్ ఫైవ్ డేస్ ఇక్కడనే ఉంటాయి. వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే కాల్ చేయరి, మిమ్మల్ని మీట్ అయ్యి మీకు బండి ఇప్పించే ప్రయత్నం చేస్తాయి. ఈ బండి విషయానికి వస్తే కేవలం నలభై ఒక్క వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు వేల ఇరవై ఐదు ఈ నెల వరకు బండి సర్వీస్ హిస్టరీ ఉంది. షోరూమ్ ట్రాక్ నేను చెక్ చేయించిన, మీకు ఆర్సీ కార్డు పంపుతా, మీరు కూడా చెక్ చేయించుకోరు ఏమైనా డౌట్ ఉంటే. బండి షోరూమ్లా వెనక డిక్కీ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, హెడ్ లైట్ ఒకటి రీప్లేస్ అయింది. ఎవరో బండబట్టి కొడితే లైట్ వలిగిపోతే సార్ షోరూమ్లో హెడ్ లైట్ ఒకటి మార్చుకున్నాడు. వెనకాల డిక్కీ కూడా అద్దం వలగొట్టిర్రు. ఢిల్లీలో బండ్లు రోడ్ల మీద పెట్టిపోతే రాత్రి బండే ఉండదు, అద్దాలు వలగొట్టుడు పెద్ద ముచ్చట కాదు. అందుకే ఆ విషయం చెప్తున్నా. యాక్సిడెంట్ అయి మారిన గ్లాస్ కాదు, యాక్సిడెంట్ అయి మారిన హెడ్ లైట్ కాదు. డిక్కీ ఒరిజినలే, బంపర్ ఒరిజినలే, కేవలం హెడ్ లైట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయినాయి. అది కూడా షోరూంలో వేయించిండు కస్టమర్, బయట వేపియలే. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెలల తయారైంది. రెండు వేల పంతొమ్మిది ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు ఐదో నెలల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై తొమ్మిది ఐదో నెలకు దీనిలో ఆన్లైన్లోకి వెళ్ళి బండిని తీసేస్తారు. డీజిల్ బండి, manual transmission, two point four V version, Innova Crysta, white colour, కేవలం నలభై ఒక్క వేల కిలోమీటర్ తిరిగింది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, central A C కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. అలాయ్ వీల్స్, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. కస్టమర్ ధర పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మన దగ్గర ఇరవై లక్షల పైన ఉంటుంది సార్. దీనికి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే రెండున్నర లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ ప్రైస్ పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు. White colour, two thousand nineteen May మ్యానుఫ్యాక్ May registration, Toyota Innova Crysta two point four V version, diesel బండి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, ఇక్కడ లోన్ రాదు. మనం అక్కడ పోయిన తర్వాత నెంబర్ మారినాక మనం లోన్ కూడా పెట్టుకోవచ్చు. వైట్ కలర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, నలభై ఒక్క వేల కిలోమీటర్ తిరిగింది. స్టెప్నీతో సహా నాలుగిటికి ఐదుటికి ఐదు టైర్లు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బండ్ల మైనస్ అంటే వెనక dickey glass, right side head light, ఇవి రెండు కూడా షోరూంలో రీప్లేస్ అయినాయి. నేను హిస్టరీ చెక్ చేసిన, మీరు కూడా చెక్ చేసుకుంటా అంటే ఆర్సీ కార్డు పెడతా, చెక్ చేయించుకోరు సార్. ఢిల్లీ ప్రైస్ పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. Toyota Innova Crysta two point four V version, manual transmission, seven seater diesel బండి, లీటర్కు పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. ఈ బండి ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ బంద్ అయింది. చాలా మంది బుకింగ్ ఇచ్చి కూడా ఆ, బండి అత్తది ఇగత్త అగత్త అని చెప్తారు. టొయోటా ఇన్నోవా క్రిస్టా బంద్ అయినట్టు ఆల్మోస్ట్ రావు. ఒకవేళ వచ్చినా బాగా టైం పడుతుంది. ఈ బండి అయితే ఇప్పుడు ప్రెసెంట్ మేము సేమ్ బండి మొన్న నైన్టీన్ మోడల్ మా దగ్గర ఇరవై లక్షల పైన అమ్మినాం. లక్ష ఎనభై వేల లక్ష తొంభై వేల అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది సార్.
లక్ష అరవై రెండు వేలు.
సిల్వర్ కలర్ బండి ఇది. వైట్ కలర్ నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ నెంబర్. ఢిల్లీ ప్రైస్ పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే ఆయన దగ్గర ఇరవై వేలు నాకు కమిషన్ ఇస్తాడు, మీ దగ్గర ఇరవై ఐదు వేలు తీసుకుంటా. ఇది క్లియర్, ఇందులో మోసం ఏం లేదు. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, దానికి ఇరవై వేలు ఖర్చు అయితే బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని నేను తెచ్చిస్తా. ఒకవేళ నేను మీకు బండి పేపర్లు ఇవ్వకపోతే ఈ బండిని మీరు ఎంత కొన్నారో ఆ పైసలు మీకు ఇచ్చి నా బండి నేను తీసుకుంటా. మీరు బండి ఎట్లుంటే అట్లా నాకు ఇవ్వాలి. మీరు ఇచ్చిన ఒక్క రూపాయి నోటు కూడా చినగకుండా మీ మీకు అప్ప చెప్తా. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నచ్చితే ఈ వీడియో షేర్ చేయరి, వాళ్ళకన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. పానీ లాయా పానీ.
తెచ్చినా.